We are doing plantations this side.
అటు సైడ్ పోయి
ఆట వస్తువులు, కొంచెం ఎక్కువ చిల్డ్రన్స్ ప్లే ఎక్విప్మెంట్స్ కూడా పెడతాం మేడం. అండ్ పిక్నిక్ ఏరియా.
ఇవన్నీ
కూడా మనం నెక్స్ట్ ఫ్యూచర్లో ఇలాంటి ట్యాంక్ డెవలప్ చేద్దామనే ప్లాన్ ఉంది మేడం. దాన్ని కూడా ప్రపోజ్ చేసి ఒక గజీబో. సో ఇది
Ma'am, for staying of people, play area, open.
Beat officer sir, కొంచెం వెనక.
So, ఈ 75th Van Mahotsavam state గవర్నమెంట్లో మొత్తం 20 క్రోర్స్.
కోరుతున్నాం. R Rasanya. Second prize goes to A Akshit, A Akshit Ram Naik. అదేవిధంగా third place goes to D Sai Dikshita, inter second year. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, మరి ఎవరి పేరు చెప్తే ఈ యొక్క ప్రజలే కాకుండా మన యొక్క వనం చెట్లు కూడా పులకిస్తాయో వారే మన యొక్క గౌరవ అమాత్యులు, ములుగు జిల్లా అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారు, మినిస్టర్, గౌరవ మంత్రి యొక్క మొక్కలను నాటే కార్యక్రమం జరిగింది. ఇది మరి 75వ వన మహోత్సవం ములుగు జిల్లా.
చాలా బాగుంది. They were making monitoring and evaluation.
దయచేసి మీడియా మిత్రులందరూ కూడా ముందు వరుసలో కూర్చో.
మన గౌరవ మంత్రివర్యులు గారు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారు ఈ యొక్క అటవీ శాఖ స్టాల్ ని సందర్శిస్తున్నారు. మరి ఈ వన మహోత్సవం యొక్క ప్రాశస్త్యతని మనం మరి ప్రతి ఏటా కూడా ఈ వన మహోత్సవాన్ని ఒక పెద్ద పండుగగా, చెట్ల పండుగ అంటారు ఈ వన మహోత్సవాన్ని, చాలా చక్కగా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ చూస్తూ ఉన్నాం. మరి ప్రతి ఏటా కూడా మనం జూలై మొదటి వారంలో ఈ యొక్క పండుగని మన యొక్క భారతీయ సంప్రదాయాన్ని ఉట్టిపడే విధంగా చెట్ల పండుగను జరుపుకుంటున్నాం. ఎంతో ఆధారం మరియు మనకి ఎంతో ముఖ్యమైనటువంటి ప్రాణవాయువు అయినటువంటి ఆక్సిజన్ ఇస్తాయి కాబట్టి మన యొక్క ములుగు జిల్లా అభివృద్ధి ప్రదాత మరి మన జిల్లా మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారు, గౌరవ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు మరియు అదేవిధంగా స్త్రీ శిశు సంక్షేమ మంత్రి గారు ఈ యొక్క రాజును చూసేసి వారు వేదిక వద్దకు వస్తున్నారు. సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మీడియా మిత్రులు, అదేవిధంగా ఈ యొక్క గ్రామ ప్రజలు ఈ
ఓల్డెస్ట్ పర్సన్స్ యొక్క ఒపీనియన్ రికార్డ్ చేసుకొని ఒక బుక్స్ లాగా చిన్నగా చేసి స్కూల్ పిల్లలకు ఇవ్వడము, అట్లా మన శాఖ నుంచి కూడా చేస్తే బాగుంటుంది. నాకు కూడా చాలా సంతోషం. ఇక్కడ ఒక నది కూడా, అంటే చిన్న కాలువ ఉంది, దాన్ని కూడా మన ఫండ్స్ ద్వారా కొంత డెవలప్ చేస్తే ఆ వాగంబడి నీళ్లు వెళ్తుంటే అదొక అద్భుతంగా బ్యూటిఫికేషన్ లాగా ఉంటుంది. కాబట్టి నేను చాలా రోజుల నుంచి మా డిఎఫ్ఓ గారితో ఈకో టూరిజం మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్తూ వచ్చినాం. మొన్న నేను ఆదిలాబాద్ వెళ్తే ఊరు దగ్గర అడవికి, ఆదిలాబాద్ టౌన్ ఆనుకొని అంతా టౌన్ పీపుల్ ఉంటారు, కానీ వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియదు. సో అక్కడ మన దగ్గర నుంచే పోయిండు ఆయన కూడా, సునీ, మన ఎవరు అబ్బాయి ఇక్కడ? ప్రశాంత్ ఏటూరునాగారంలో చేసిండు సబ్ డిఎఫ్ఓగా. సో నేను అక్కడ చూస్తే ఆయనే కనపడ్డాడు, గౌసు మనవడే కనపడ్డాడు, అందరూ మన ములుగు నుంచి ఉన్నోళ్ళే ఉన్నారు. సో వాళ్ళందరూ మంచి ఒక పార్క్ తయారు చేశారు. ఈ పార్కును ఎక్కడో బందిపూరనో కర్ణాటక, లేకుంటే ఇంకా కజిరంగలో, ఒరిస్సా, ఇవన్నీ నేను చూసిన రాహుల్ గాంధీ యాత్రలలో అక్కడిక్కడ. మొన్న ఇక్కడ తడోబా కూడా వెళ్ళినాం, ఇటు ఎప్పుడు నేను ఇక్కడ వార్దాకు వెళ్ళొస్తుంటే ఆ పార్కు చూసినాం. దాన్ని ఆనుకొనే ఈ ఆదిలాబాద్ దగ్గరలో ఉంది దాదాపుగా.
కనెక్టివిటీ ఉంది. పులులు అక్కడి నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతున్నాయని. సో అది చూసిన తర్వాత అరే ములుగు కూడా ఇట్లా చేసుకుంటే బాగుంటది అని అనిపించింది. అప్పుడు సరే వాళ్ళకు కూడా ఒక ప్రోగ్రామ్ ఉంది, బట్ నేను కూడా కొంత డిఎఫ్ఓ గారితో మరి మాట్లాడి ఇట్లాంటి అద్భుతాలు అడవులలో కూడా మంచి న్యాచురల్గా డెవలప్మెంట్ ఉండాలి. విధ్వంసకరమైనటువంటి మళ్ళీ కాంక్రీట్ జంగల్, మళ్ళీ ఇటుకలు, మళ్ళీ ఐరన్ ఇట్లాంటివి కాకుండా చెట్ల మధ్య చెట్లతో కూడుకున్నట్టు చేస్తే ఎంజాయ్ చేస్తారు. చాలా మంది టూరిస్టులు వస్తున్నారు. టూరిస్టులు ఎంటర్ కాగానే గట్టమ్మకు మొక్కుకున్న తర్వాత నెక్స్ట్ స్పాట్ ఇదే కావాలి, మన ఫారెస్ట్ ఇదే కావాలి. తర్వాత నుంచి ఇంకా లక్నవరం వస్తుంది, అంటే నరసింహస్వామి వెళ్తారు, గోదావరి దాటుతారు, మరి అటు బొగతకి వెళ్తారు. ఇది ఒక మంచి టూరిజం స్పాట్ గా చేసుకోవడానికి, అడవులను కూడా ఆస్వాదించడం కోసం చాలా మంది ఈ రోడ్లో పిల్లలు వచ్చి ఫొటోస్ దిగుతా ఉన్నారు. అంటే అట్లాంటి అడవి ఎక్కడ దొరకదు మనకే. అరే మన అడవి ఇంత కొత్తదనంగా కనబడుతున్నది అనిపిస్తుంది. ఆ నల్లగా రోడ్లు కనబడతాయి, మధ్యలో పైన గ్రీనరీ మంచిగా కప్పినట్టుగా ఉంటది రోడ్డు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఈ పసర దాటాక తర్వాత మనకు ఏటూరు నాగారం నుంచి కమలాపురం మధ్య కూడా చెట్లు ఇట్లా మంచిగా అల్లుకొని ఉన్నాయి. కాబట్టి ఇంకా చెట్ల పెంపకానికి కూడా రోడ్ సైడ్ కూడా వాటిని తీసుకురావాలి. పెట్టే చెట్లలో ఫ్రూట్స్ వచ్చేటి అయితే బాగుంటది. ఎందుకంటే ఏదో ఒక రూపంలో ఆ చెట్టు నీడతో పాటు కడుపు నింపేది, అది మంకీస్కా మనుషులకా ఎనీవన్, అట్లాంటిది మనము చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచి స్టోరీస్ రాయాలి. మీ ఊర్లోకి వెళ్ళినప్పుడు మీ ఊర్లో ఎన్ని చెట్లు ఉన్నది, అడవి ఎట్లున్నది, మీ అమ్మలు మీ నాన్నలతో స్టోరీస్ అడగడము, మీరు నేర్చుకున్నది అక్కడ చెప్పడం కూడా చేస్తే బాగుంటది. ఇది చాలా మంచి ప్రోగ్రామ్ సార్. మండలానికి ఒకటి ఇట్లాంటి ప్రోగ్రామ్ పెడితే మండల హెడ్ క్వార్టర్కు కొంత వాళ్లకు అంటే పీస్ఫుల్ కోసం లేదా మంచి వెదర్ కోసం కాసేపు ఇట్లా అడవులకు వచ్చి తిరిగిపోతూ ఉంటారు. ఇది ఒక పెరుగుతున్నటువంటి ఈ అర్బనైజేషన్కు ఈ రూరల్ నుంచి మనం ఇచ్చే ఒక గొప్ప కానుకగా కూడా వాతావరణంగా ఉంటది. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేద్దాం. అదేవిధంగా సమ్మక్క సారలమ్మక్క దగ్గర కానీ, మరి రామప్ప దగ్గర కానీ, లక్నవరంలో కానీ టూరిజం ఎక్కడెక్కడైతుందో ఒక ప్రణాళిక తయారు చేసుకోండి. సమ్మక్క సారక్క దగ్గర కూడా మొక్కతో మొక్కుదాం ప్రోగ్రాం పెట్టుకుందాం, మొక్కతో మొక్కుదాం. మన సమ్మక్క సారక్క దగ్గర డబ్బులు అసలు మా చిన్నతనం సరే ఇప్పుడు కొంత కొంత డబ్బుల వాడుక వచ్చింది కాబట్టి డబ్బులు ఇస్తుంటాం. కానీ సరే ఏదో కట్న కానుకలతో పాటు ఆ ప్రాంతాన్ని కూడా మనం పచ్చదనంలో కాపాడాలి. సమ్మక్క సారక్క అంటే ఎవరు? అడవులలో దేవతలు. మరి అక్కడ అడవి కనపడకుంటే ఇంకా దేవుళ్ళకు నిజంగా మనం ఏం మొక్కు తీర్చుకున్నట్టు? క్యాప్షన్ తయారు చేయండి, అట్లా బాగుంటుంది. అదే విధంగా కార్యం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మనకు చాలా సంతోషం. అదే విధంగా మరి నా కల, నా కోరిక కూడా ఉంది, అది వుడ్ మ్యూజియం అది తప్పకుండా కొన్నాళ్ల తర్వాత ఈ ఏరియాలో ఇలాంటి ఇలాంటి చెట్లు ఉండే. ఇప్పుడు మేమే చెట్లను మర్చిపోతున్నాం. ఇదేం చెట్టు, ఇదేం చెట్టు ఉండే ఉండే రాసేది చిన్నప్పుడు కూడా. ఎందుకంటే అడవిలో పుట్టిన బిడ్డగా, అడవిని నమ్ముకొని బతికే జాతిలో పుట్టినటువంటి బిడ్డగా, మరి కొన్నాళ్ళు అడవే, లేస్తే అడవి, కూర్చుంటే అడవి, నిలబడితే అడవి, ఏదైనా అడవే, అదే ఒక జీవితంలా. అంటే పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది, హైదరాబాద్ అటు ఇటు అయినాం. కానీ ఎక్కువ శాతం అడవితో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులలో నేనే నెంబర్ 1 అనుకుంటా ఇక్కడ ఉన్న అందరికంటే. సో అడవి అనేది మరి ఒక అమ్మ లాంటిది, అడవి అనేది ఒక ఆధారం, ఆకలి తీర్చే ఆదాయ కేంద్రం కూడా. మరి ఆకలి తీర్చేటువంటి ఒక ఆహార ధాన్య ఎట్లయితే స్టోర్ చేసుకుంటామో, ఈ అడవిలో ఉంటే ప్రతిదీ కూడా ఆకలి అనేది కనబడదు. ఎందుకంటే అడవులలో రకరకాల చెట్లు, చెట్ల నుంచి పండ్లు, కాయలు, గడ్డలు, ఆకుకూరలు అన్నీ కూడా ఎలాంటి పొల్యూటెడ్ లేకుండా, కలుషిత ఆహారం లేకుండా, పిల్లల మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత స్వచ్ఛమైనటువంటి ఆహారాన్ని మనం అడవి నుంచి పొందవచ్చు. ఇప్పుడు ఒకప్పుడు చూస్తే మానవ సమాజం అంతా కూడా అడవులలో జీవించారు. ఇప్పుడిప్పుడు చాలా మంది సివిలైజేషన్ తోటి ఎక్కువ కాంక్రీట్ జంగల్ లాగా మరి ఏసీ నాలుగు గోడల మధ్య బందీ అవుతున్నారు. కానీ ఏసీ రూములలో ఉన్నట్టు నేను కరోనా టైంలో చూసిన, అలవాటైనటువంటి వాళ్ళకి కరోనా వస్తే వాళ్ళ బాడీ తట్టుకోలేదు, తొందరగా పాపం చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య కూడా ఉంది. కాబట్టి అదే అటవీ ప్రాంతంలో చాలా తక్కువ వచ్చింది మన కరోనా. గ్రామీణ ప్రాంతాలలో ఈ అడవులలో ఉండేటువంటి వాళ్ళకు చాలా తక్కువ. ఆ జీన్సే కావచ్చు, ఆ తిండే కావచ్చు, ఆ వాతావరణంలోంచి వచ్చిన నేనే కావచ్చు, నేనే సాక్ష్యం. నేను అంతమంది దగ్గరికి కరోనా టైంలో వెళ్ళిన, ఆక్సిమీటర్ పెట్టి వాళ్ళకి ఆక్సిజన్ లెవెల్ ఎంత ఉంది, అప్పుడు మనం ఆక్సిమీటర్, ఆక్సిజన్ అనేది చాలా ఇంపార్టెంట్, తగ్గుతుందా పెరుగుతుందా చూసినా కూడా నాకు రాలే, కరోనా రాలే. కనీసం ఒక ఇంజెక్షన్ కూడా మనం డెవలప్ చేసుకుంటే ఇది కూడా ఒక మంచి టూరిస్ట్ స్పాట్ గా ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా కలెక్టర్ గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. మంచి ప్రోగ్రామ్స్ అందరు కలిసి ఒక టీం లాగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఈ మూడు, నేను ఈ రోజు చూస్తే మన ములుగులో ఒక స్కూల్ 15 రోజులలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో నిర్మించి ఒక గూడెంలో మనం అందించడం జరిగింది. చాలా మంది అప్రిషియేట్ చేసి ఇలాంటిది. అంటే ఎడ్యుకేషన్ అనేది మన రైట్, ఎడ్యుకేషన్ ఎవరు కూడా ఆపడానికి లేదు, కనీసం ఫెసిలిటీస్ ఇవ్వాలి. సో అదొకటి అయింది. తర్వాత మొన్న అడవిలో మరి కొండల మీద ఉన్నటువంటి ఐదు గ్రామాలకు కంటైనర్లో ఉపకేంద్రం, ఆరోగ్య ఉపకేంద్రం కూడా, అది కూడా ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ అయింది. ఈ రోజు ఫారెస్ట్ వాళ్ళు కూడా ఇంత పెద్ద మొత్తంలో ఈ పార్కును తయారు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా దయచేసి ఒక్కొక్కరు ఒక్కొక్క లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి. మీరు ఒక ఇన్నోవేటివ్ గా ఆలోచించండి, ఒక కొత్తదనాన్ని తీసుకురండి. దానికి మంచి రూపం ఇవ్వడానికి లేదా ఫండ్స్ ఇవ్వడానికి మా మా శాఖల నుంచి కూడా మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాం. ములుగు అనేది వెనుకబడ్డది కాదు, అద్భుతాలకు ఒక ఆదర్శము, అద్భుతాల కేంద్రంగా కూడా మనం తయారు చేసుకోవాలి. ములుగులో ఉన్న అడవి రాష్ట్రంలో ఎక్కడ లేదు. ములుగు నియోజకవర్గంలోనే 77% ఫారెస్ట్ ఇక్కడ ఉంది. వాగులు అద్భుతంగా ఉన్నాయి, కొండలు ఉంటాయి, మంచిగా తోగులు ఉంటాయి, పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి. చెరువు గట్ల మీద కూడా మనం మొక్కలు నాటే కార్యక్రమం, రోడ్ల మీద కాకుండా ఇప్పుడు రోడ్లన్నీ వెడల్పు అవుతుంటే ఆ చెట్లు కొట్టేస్తుంటే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఎన్నో సార్లు కొట్టేస్తా ఉన్నాం. ఒకప్పుడు ములుగు చిన్న కాలిబాట, తర్వాత కంకర మట్టి రోడ్డు, తర్వాత స్వచ్ఛతతో కూడినటువంటి గాలి ఇచ్చేది అడవి. దాంట్లో ఎలాంటి పెస్టిసైడ్స్ లేవు, ఎలాంటి మందులు లేవు. కాబట్టి ఇప్పటికీ కూడా అడవి గ్రామాల నుంచి వచ్చేటువంటి వాటిలలో మందు వేయరు వాళ్ళు. మనం కూడా అట్లా పెంపకానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరు గాలి కోసం కూడా మనం అల్లాడుతున్నాం. ఇప్పుడు వర్షపు నీటి చుక్క కోసం కూడా అల్లాడుతున్నాం. దీని అంతటికి కారణం అడవులు తగ్గిపోవడం. సో అడవుల పెంపకం అనేది ఇప్పటికైనా కూడా ఉన్నది మన ప్రాంతాల్లోనే ఉన్నది, యాక్చువల్ గోదావరి పరివాహక ప్రాంతం. కానీ ఇక్కడ వచ్చేటువంటి నీళ్లు కూడా ఇప్పుడు బయట ఏరియాలలో వర్షాలు లేవు. అందుకనే వేల కోట్లు పెట్టి పైప్ లైన్ల ద్వారా ఈ ప్రాంతాల్లోనే మన నుంచి నీళ్లు వెళ్తా ఉంటాయి. కాబట్టి ఫారెస్ట్ అధికారులకు కూడా ఒక సూచన, ముఖ్యంగా మనం ఫస్ట్ ఫోర్సబుల్ గా అడవులను కొట్టద్దు అని కేసులు పెడితే కాదు, అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. అడవి ద్వారా నీ చిన్నతనంలో నువ్వు ఎలాంటి లబ్ధి పొందినావు అని ఒక ఊర్లో, ఒక గూడెంలో, ఒక తండలో వెళ్ళినప్పుడు వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ పెద్దల యొక్క స్టోరీస్ చేయండి. చేసి నా చిన్నతనంలో ఈ ఊర్లో ఇంత అడవి ఉండేది, వాళ్ళు ఎట్లా ఆరోగ్యంగా ఉన్నారు ఇప్పటి వరకు, వాళ్ళు ఏ రకంగా అడవి నుంచి ఆహారాన్ని పొందిండ్రు, ఎంత పౌష్టికంగా ఉంది, అది ఎంత అంటే కల్తీ లేకుండా ఉంది, వాళ్ళ యొక్క ఆయుష్ ఎంత ఉంది ఇప్పటి వరకు. వాళ్ళు కొంతమంది అయితే ఇంజక్షన్కే హాస్పిటల్కే తక్కువ వస్తారు, ఎందుకంటే వాళ్ళకి జబ్బులు రావు చాలా వరకు. కాబట్టి అడవులను ధ్వంసం చేయకుండా అడవులను కాపాడుకోవడం అంటే మానవాళి మనుగడ. మరి మనము కొన్నేళ్ళ ఆయుష్ పోయడమే. అడవులు పోతుంటే కలుషితమైనటువంటి వాతావరణాన్ని పీల్చుకొని ఆరోగ్యాలు పాడు చేసుకునే కంటే వాస్తవానికి ఇట్లా చెట్ల కిందకి వస్తే ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది, మంచి వాతావరణం ఉంటుంది. అట్లా మనం అందరం కూడా చెట్లకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఫారెస్ట్ అధికారులకు కూడా ఒక సూచన, మనం కూడా వాళ్ళు కొట్టిన తర్వాత లేదా ఏదైన తర్వాత కేసులు పెడితే పోయిన అడవి రాదు. కాబట్టి ముందే మనము దీని మూలంగా నీకు ఎంత ఉపయోగం ఉంది, మనకు తెలిసింది వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి తెలిసింది కూడా మనం తీసుకోవాలి. అప్పుడు ఇంకొక కొత్త స్టోరీని తయారు చేసి ఒక ఊరికి లేదా ఒక తరానికి మీరు ఒక హిస్టరీని ఇవ్వగలుగుతారు. This is history అనేది వాళ్ళకి చెప్పగలుగుతారు. కాబట్టి ములుగు చరిత్రను ఒకసారి తీసుకోవాలి, ఎక్కడెక్కడ అడవులు ఉన్నాయి.